Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో నిన్నటికన్నా కొద్దిగా కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేట్ అయితే ఈరోజు ఎక్కువగా అయితే పోయిందన్నారు. అయితే లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి దాదాపు వెయ్యి టన్నులు చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు సీజన్ కాయలు వచ్చేసి ఈరోజు పద్నాలుగు వేల నుంచి ఇరవై ఒక్క వేల వరకు టాప్ రేట్ అనేది పోయినాయి. ఇక కలర్ కాయల విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి మూడు వేల నుంచి మొదలైంది, అంటే ఎర్రగైన కాయలు ఇలాంటివన్నీ కూడా. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదిహేడు, పద్దెనిమిది, ఇరవై వరకు అట్లా పోయినాయి. ఇక టాప్ ప్రైస్ వచ్చేసి ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి మొదలై ముప్పై మూడు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోయిందన్నారు. నెక్స్ట్ వీక్లో ఏమన్నా రేట్ పోవచ్చా అన్న అని అడిగితే చెప్పలేము, వాతావరణ పరిస్థితులను బట్టి రేట్ అయితే పోయేది లేనిది చెప్ జరుగుతుంది అన్నారు. ఈరోజు శనివారం రోజు టాప్ రేట్ వేశారు కాబట్టి సోమవారం రోజు కా కాయలు అనేది ఎక్కువగా రావచ్చనే అంచనాతో కూడా ఉన్నారు వాళ్ళైతే మార్కెట్ నుంచి. ఇక చూడాలి మళ్ళీ సోమవారం నుంచి మళ్ళీ ఏమన్నా రేట్ పెరుగుతుందా తగ్గుతుందా అనే వివరాలు అయితే సోమవారం రోజు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you for watching.